భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండల పర్యటనలో భాగంగా పినపాక మండలంలో పలు గ్రామాలలో అరవై లక్షల ఖర్చుతో నిర్మించిన పలు సీసీ రోడ్లను ఎమ్మెల్యే పాయం రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు సీతారాంపురం గ్రామ పంచాయతీ పరిధిలో పలు సీసీ రోడ్లను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు ఉప్పక గ్రామ పంచాయతీ పరిధిలో పలు సీసీ రోడ్లను ప్రారంభించారు ఈ యొక్క కార్యక్రమానికి ప్రభుత్వ అధికారులు పినపాక మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గోడిశాల రామనాథం కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు మహిళా నాయకులు కార్యకర్తలు అభిమానులు తదితరులు పాల్గొన్నారు రేషన్ గార్డు కూడా వస్తాయి కదా అన్నీ పెట్టుకోకండి రెండవది ఇంద్రమిల్లు కూడా ఈ నెలలోనే స్టార్ట్ ప్రారంభం అవుతాయి ఎమ్మెల్యేగా నాకు మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చిన ముఖ్యమంత్రిగా నా ఎమ్మెల్యే కోట ఈ నియోజకవర్గాన్ని ఆ ఇల్లు కూడా ఎవరికంటే రెక్కల మీద మతికే వాళ్ళు అండి రెక్కల మీద బతికే వాళ్ళు కూలీ చేసుకునే వాళ్ళు గడ్డిల్లు రేకులు ఇల్లు ఉన్న వాళ్ళకే ఇస్తారు అర్థమైందా అది ఐదు సంవత్సరం సంవత్సరానికి మూడు వేల ఐదు వందల ఇల్లు వస్తాయి ఈ సంవత్సరం కొంతమందికి వచ్చే సంవత్సరం కొంతమంది అట్లా ఐదు సంవత్సరాల్లో ఇప్పాక పంచాయతీలో రావిశెట్టిగూడెం కానీ ఉప్పాక కానీ అంకింద గుంపు కానీ మొత్తం పూర్తి స్థాయిలో ఇవన్నీ కూడా ఇంద్రమిల్లు బిల్లు కట్టించే బాధ్యత నాది గతంలో కాంగ్రెస్ పార్టీ వైఎస్ కట్టించే స్త్రీలు మళ్ళీ ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది పేదవాళ్ళు అందరికీ కూడా ఇంధన బిల్లు కట్టించే బాధ్యత నాది ఈ ప్రభుత్వం అంది ఓకేనా